వండర్ఫుల్ నీ ప్రభావంతో ప్రియలో చాలా మార్పు వచ్చింది ఇప్పుడు ప్రియ క్రమశిక్షణకు మారిపోయింది మారు పేరైంది రియలీ వెరీ హ్యాపీ అదేముందండి ప్రియ పట్టుదల గల మనిషి కాబట్టి సాధించింది కానీ ఆ పట్టుదల కలిగించింది నువ్వు అందుకే నువ్వు అంటే అభిమానపడుతుంది నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటోంది ఎక్కడి నుంచమా న్యూ ఫేవరెట్ డ్రింక్ పెప్సీ థాంక్స్ రెండెందుకు ఆ నేను ఉన్నానుగా ఏయ్ అక్కడ మీ ఫాదర్ ఉన్నారు తెలుసుగా ఉండని జీవితాన్ని పంచుకోబోతున్నాం డ్రింక్ పంచుకుంటే ఏమైంది సరే అసలు డాడీ ఎంత హ్యాపీగా ఉన్నారో తెలుసా మంచి రోజు చూసి మీ పేరెంట్స్ కలిసి పెళ్లి ఫిక్స్ చేయాలనుకుంటున్నారు పెళ్లి ఫిక్స్ అయితే మన అమెరికా ప్రపోజల్ కూడా డిసైడ్ చేయొచ్చు అని మునక కాదు అక్కడ సెటిల్ అవడానికి అక్కడ సెటిల్ అయిపోవాలని అనుకోవటం లేదే సరదాగా నాలుగైదు రోజులు తిరిగి వచ్చి మన ఇద్దరం కలిసి ప్రాక్టీస్ చేద్దామని నా కోరిక హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయకుండా ప్రాక్టీస్ దేనికి వేణు డబ్బుకా ఆ డబ్బు మీకుంది మాకు ఉంది పది మందికి ఉపయోగపడాల్సిన డాక్టర్ వయ్యుండి నువ్వు ఇలా మాట్లాడడం చాలా అవమానం ప్రియా అవమానం ఏముంది డాడీ పోరు పడలేక డాక్టర్ కోర్సులో చేరాను నిన్ను పొందడం కోసం అది పాస్ అయ్యాను అంతేగాని నాకు ఆ వృత్తి మీద ఏమాత్రం మోజులేదు డబ్బు కోసం సేవలు చేయడం నా వల్ల కాదు నా భర్తగా ఆ పని నువ్వు చూస్తున్నా నేను భరించలేను వృత్తిని కించపరుస్తూ నువ్వు ఇంకొక మాట మాట్లాడినా ఇష్టపడింది పెళ్లి చేసుకోవాలనుకుంది నువ్వు ఒక డాక్టర్ అని ఇద్దరం కలిసి వెళ్ళినంత వరకు రోగులకు సేవ చేద్దామని నీ కోసం ఇంతగా మారిన నా కోసం నువ్వు ఆ మాత్రం మనసు మార్చుకోలేవా కావాలంటే అక్కడే ప్రాక్టీస్ పెట్టుకుందు పెళ్ళికి పెళ్లికి ముందే పంతాలు పోవద్దా చూడు వివాహంలో అపోహలకు తావు ఉండకూడదు నేను ప్రేమిస్తున్నాను అందుకే నువ్వే కావాలనుకుంటున్నాను అంత మాత్రం చేత ప్రియ మొగుడుగా నీ కొంగు పట్టుకుని అమెరికా రావడానికి నేను సిద్ధంగా లేను కాదు ఈ దేశం మమకారం నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇక్కడే ఉండి నాతో పాటు ప్రాక్టీస్ చేయాలి నాతో రావడానికి సిద్ధంగా ఉంటేనే మన పెళ్లి జరుగుతుంది ఇదే నీ నిర్ణయమా నాకంటే మరొకటేదో ముఖ్యం అనుకునేవాణ్ణి నేను ఎప్పుడు పెళ్లి చేసుకోను ఎక్కడికి వెళతాడు నన్ను చూడండి అతను ఒక్క రోజు కూడా ఉండలేడు నేను అల్లర్ చిల్లరగా ఉన్నప్పుడే నా మీద అభిమానం పెంచుకున్నవాడు తన కోసం మారిన నన్ను వదులుకుంటాడా అతనే వస్తాడు ఎంతైనా నువ్వు ఇలా పట్టుదలకు పోవడం ఏమీ బాగాలేదమ్మా పట్టుదల లేదే మీ ప్రియలేదు లేదు డాడీ మన ఇద్దరు అమెరికా వెళ్ళిపోదాం అతను నన్ను వెతుక్కుంటూ వస్తాడు కాకపోతే వస్తాడు డాడీ వచ్చి తీరతాడు నా మీద అతనుకున్న ప్రేమ లాంటిదే నాకు తెలుసా ఆ తర్వాత నువ్వు వస్తావని చాలా కాలం ఎదురు చూశాను నా ప్రేమలో బలం ఉందనుకున్నాను అదే నిన్ను నా దగ్గరకు లాక్కొస్తుందనుకున్నాను కానీ తెగేదాకా లాగితే ఏ బంధాలు నిలబడవని తెలుసుకుని నేను ఇండియా వచ్చేసరికి మరొకరికి సొంతమైపోయావు ఇప్పుడు నిన్ను మర్చిపోలేను ఇంకొకరిని పెళ్లి చేసుకోలేను నేను ఎవరి కోసం బ్రతకాలి ఎందుకు బ్రతకాలి ఎన్ని ప్రశ్నలతో బ్రతకడం కన్నా చావే సరైన సమాధానం అనిపించింది A 부oll th ordinary! <laughs> 다가 terminar caoing! Dias A behaviLeeko! Dias chamado! Dias A müna Beeha, it is a müna littleias! Dias A müna i,ي, hi, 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 hi! Dias A müna f sink porque i第三u wikia! Dias A woiki, lida? ప్రియా ప్రియా నా మీద ఏమాత్రం గౌరవం ఇంకెప్పుడు అఘైత్యం చేయని మాటి మాటివ్ అయ్యో అంటే నువ్వు రాత్రంతా ఇలాగే కూర్చున్నావా మీరు వస్తారు కదా అని కూర్చున్నాను అలాగే నిద్ర పట్టేసింది అవును ఇంతకీ ఆ పిల్లకి ప్రమాదం తప్పిందా ఫోన్లేండి పాపం బతికింది చాలు అసలు ఎందుకంత పనిచేసింది ప్రేమలో దెబ్బతింది ప్రేమలో దెబ్బతింటే చావడమేనా అది వాళ్ళ మనోధైర్యం మీద ఆధారపడి ఉంటుంది ఏమోలండి కాఫీ తెస్తానుండండి హల్వా తినండి మీకోసం స్పెషల్ గా చేశాను నా వాళ్ళ చేత గాని నీ వాళ్ళ చేత గాని నేను హత్య చేయిస్తాను ఏంటి నా కోసం స్పెషల్ గా చేసావా నేను నమ్మను ముందా కుక్కకు పెట్టు ప్రేమతో నేను చేసింది కుక్క కోసం ఎవరి కోసం చేశావో నాకు తెలుసు ఆ జగ్గా రావడానికి తెలుసు నీకు తెలియదు ముంద కుక్కకు పెట్టి మర్యాదగా నేను పెట్టను నువ్వు పెట్టబోతే నేనే పెడతా తినవే తిను ఇప్పుడు పెట్టి తింటాను ఇంకెక్కడుంది ఉన్నది కాస్త కుక్కకు పెట్టారుగా నన్ను తినండి చిచ్చి వద్దంటే పెడతానంటావు పెట్టమంటా లేదంటావు ఎందుకండి అంత కోపం ఒక్క ముద్దు పెట్టానంటే గాల్లో కలిసిపోతుంది ముద్దు చేత గాని ముద్ద చేత గాని నిన్ను హత్య చేయిస్తాను ఏంటి ఏమిటండి ఆ మాటలు పెట్టాలనుకున్న ముద్దు ఆ కుక్కకు పెట్టమంటారా అవును ఇంకా సేపు ఆగితే ఆ కుక్కతోనే కాపురం చేయమంటారు అల్లుడు రా నీకోసమే చూస్తా నాకు ఇస్తాను ఇస్తాన్రాంగుంటే భయమా భయం దిరికి నీకు ఇంకా నా మీద ప్రేమ చావలేదు అందుకే భయంతో అనుకుంటారు అనుకోని ఏమైనా అనుకోని చూడకుండా బ్రతకలిగే శక్తి నాకు లేదు నువ్వెప్పుడు నువ్వు హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్తేనే భరించలేకుండా ఉన్నాను అలాంటిది నిన్న ఎలా వెళ్ళగల్లో అందుకే మీ ఇంటికొచ్చి మీ భార్యని చంపేనా సరే నిన్ను తీసుకొచ్చేద్దామనిపిస్తుంది దూరమై బ్రతకలేని వేణు నన్ను వెళ్ళ మనకు అందుకంటే చావమని చెప్పు ఆనందంగా చచ్చిపోతాను ఐ లవ్ యూడు ఐ స్టిల్ లవ్ యూ లవ్ nào đi Xin భాగం నువ్వు ఇవ్వలేదు మరి దేనిలోనూ భాగం నువ్వు ఇవ్వలేవు నేను కూడా అడగలేను కనీసం ఈ పెప్సీలో భాగం అన్న ఇవ్వలేవా దీంతో నీ శీలం ఎంత అడగలేవయ్యా మొగుడా తీసుకోండి అక్కడ పెట్టు కనీసం ఈ పెచ్చిన భాగం ఉన్న ఇవ్వలేవా దీంట్లో నీ చేలో ఏం చేడలేవయ్యా మొగుడా ఎవండి టిఫిన్ చేద్దాం అరే కాఫీ ఇంకా అలాగే ఉంది ఎవండి来వండి రండి రండి

నువ్ ఎత్తుకుంటా షవర్ కింద బట్టలన్నీ విప్పేస్తావు ఒళ్ళంతా రుద్ది రుద్ది స్నానం చేస్తావు ఇవన్నీ ఆ రోజు చేశావు నాకు తెలియదు ఇప్పుడైతే ఎవర్రా ఈ కాసేట చీకట్లో ఒంటరిగా ఫుల్ క్యారియర్ తో వస్తుంది ఎవరైతే మేము ఆడదేక విప్పుకొని తినేద్దాం గొప్ప గవర్నమెంట్ పిల్లలా ఉంది తేడాలు వస్తే బోకిలు ఏరేస్తారు వద్దరా బాబాయ్ పర్లేదు రా పట్టుకున్నాం డాక్టర్ గారు ఎక్కడా ఆ రూమ్ లో ఉన్నారు 因、啊 మా ఇద్దరిని ఏ భార్య చూడకూడని స్థితిలో చూశావు ఆమె పేరు ప్రియా ఒకప్పుడు మేమిద్దరం గాఢంగా ప్రేమించుకున్నాం పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నావు కానీ ఆమె అర్థం లేని పట్టుదలతో అమెరికా వెళ్లిపోయింది ఇక జీవితంలో పెళ్లి మాట అనుకున్నాను అయితే పెళ్లిని స్వర్గంలో రాయబడతాయనే మాట నిజం అనుకోవాలి చూడగానే నేను పెళ్లికి అంగీకరించాను మన పెళ్లి జరిగిపోయిన తర్వాత ప్రియ తిరిగి వచ్చింది తన చేసిన తప్పు కుమిలిపోతుంది ఇప్పుడు నేను ఎంతో బతకలేనట్టుంది పెళ్లిపోమంటే ఆత్మహత్య చేసుకుంటానట్టు న్యాయాన్ని నమ్మిన అమ్మా నాన్నల పెట్టక భార్యకి అన్యాయం చేయలేను ప్రాణం పోసే డాక్టర్గా ప్రయ చౌత్ సార్ ఇది కొంచెం పట్టుకుంటారా ఏ దున్నపోతలు నాకు మేలేవా మా మామయ్య పెద్ద సోమర్ అనుకున్నాను అంతకంటే సోమర్ లా ఉన్నావు నువ్వు అడ్జెంట్ సార్ ఆ అపాయత్రం అయిపోతుందని పట్టుకోమంటున్నాను ఆహా త్వరగా వచ్చే బాబు ఆ 탱కాయ బాంబు చేతకాని వంకాయ బాంబు చేతకాని నిన్ను హత్య చేయిస్తా ఓ ఆ వినాయకుడి గుళ్ళో కొట్టాసన్ కొబ్బరికాయ నడరోడ్డు మీద కొట్టారు ఏంటి దేవుడు ఎక్కడైనా ఉన్నాడు కదా ఆ దేవుడు సార్ కావాలని దాలకేస్ కొట్టి చేజర్ిందంటారేంటి పొరపాటు అయిపోయింది రావయా ఇదిగో ఈ పది రూపాయలు ఉంచుకొని వినాయకుడు కోటి వాళ్ళ ఫాదర్ శివుడు కోటి కలిపి కొట్టు వెళ్ళు అలాగే బాబు అలాగే బాబాయ్ సార్ రండి సార్ ఈరోజు బస్సులు బంద్ ఎక్కండి సరే కూర్చో బాని సార్ స్వర్గంలో నాకు సినిమా చూసారా చూడలేదు చూపిస్తావా తమ చూస్తానండి చూపిస్తాను పదండి ఏంట ఎక్కడా పోలీసుకుంటానండి మనిషి అయి ఉంటాడు రైల్లో కానీ రిక్షాలో గాని ఎక్కడ పడితే అక్కడ నిన్ను హత్య చేయిస్తాను பாரு இடையில் சார் இடையே